ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు మరియు ఎస్డిపిఐ కార్యదర్శులకు, S D P I Srisailam assembly general secretary తరఫున నేను శుభోదయం పలుకుతున్నాను. మన ప్రెసిడెంట్ ఆరిఫ్ గారు చెప్పినట్టు ఈ నెల అక్టోబర్ రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమాన్ని ఎస్డిపిఐ ప్రారంభించింది. ఈ మన వార్డు మన బాధ్యత యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక కుటుంబం బాగుపడ బాగుంటేనే సమాజం బాగుపడుతుంది. ఆ సమాజం బాగుపడాలంటే ప్రభుత్వ యొక్క పథకాలు అనేవి ప్రతి ఒక్క కుటుంబానికి, లబ్ధిదారులైన ప్రతి ఒక్క కుటుంబానికి అందుతున్నాయా లేదా అనేది జరగాలి. ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందినప్పుడే మన యొక్క సమాజం బాగుపడుతుంది. ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాలు వార్డు పరంగా ప్రజలకు అందుతున్నాయా లేదా అనే దాని మీదనే ఈ మన వార్డు మన బాధ్యత అనేది ఒక సర్వే ప్రోగ్రాం లాంటిది. ఆ ప్రోగ్రాం ఎంతవరకు ఆ వార్డు యొక్క వార్డు యొక్క ప్రజలకు ఈ పథకాలు అందుతున్నాయా లేదా, వారికి ఎటువంటి సమస్యలు ఉన్నాయా లేదా తెలుసుకొని ఎస్డిపిఐ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోతుందని మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. మీరు చూస్తున్నట్లయితే గత ఎన్నికల్లో ఇప్పుడు మనకు స్థానిక ఎన్నికలు జరిగినప్పుడు పదో వార్డు నుంచి గెలిచిన ఎస్డిపిఐ ఒక వార్డు మెంబరు అక్కడ పదో వార్డుకు సంబంధించినటువంటి చాలా యొక్క సమస్యలు మనము ప పరిష్కరించాము పరిష్కరించడం జరిగింది. సో దానికి సంబంధించిన యొక్క పథకాలైనటువంటి ఆ పనులైతే మనం ఒక ఇక్కడ తెలిసినటువంటి దానిలో క్లుప్తంగా చర్చించడం జరిగింది. ఇది మన యొక్క వెలుగొండ నుండే కాకుండా మనం యొక్క శ్రీశైలం అసెంబ్లీ మొత్తానికి ఇటువంటి కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలని అసెంబ్లీ మన ఎస్డిపిఐ శ్రీశైలం అసెంబ్లీ తరఫున ఈ ఎస్డిపిఐ యొక్క పనులన్నీ ఎస్ అసెంబ్లీ శ్రీశైలం అసెంబ్లీ మొత్తం యొక్క నియోజకవర్గం తీసుకోవాలని ఎస్డిపిఐ తరఫున మేము కృషి చేస్తున్నాము. ఈ అదే కాకుండా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నల్ల చట్టాలైనా కానీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను కూడా ఎస్డిపిఐ ఎల్లప్పుడూ అండగడుతుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాలను ఎస్డిపిఐ ఎల్లప్పుడూ ఖండిస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రికా సోదరులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై ఎస్డిపిఐ.